సతీష్
సార్ సార్ ఒకసారి చేయి తీయండి సార్ ప్లీజ్.
సతీష్
సార్ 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 ఒక్కసారి పోజ్ ఇచ్చాడు సార్.
బాబు, ఏ బాబు తలకి కిందకి అనుకున్నా అసలు.
సార్ సార్ ఒకసారి
అయ్యో అలా ఎన్పిఆర్ వాళ్ళని తీయనివ్వరు, DBR MEDIA తీయనివ్వరు.
అడుగుతారే లేకపోతే మధ్యలోనే స్పూన్ ఒకసారి ఇద్దరు కలపండి. ఓకే సార్ అండి.
ఏ బాబా, ఏ బాబా ఎదరికొచ్చేయకం సార్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల అమోఘ స్పందనతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తయినటువంటి శుభ సందర్భంలో ఇక్కడ ఈ చివటం రోడ్డు ప్రారంభోత్సవానికి శంకుస్థాపనకి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రామకృష్ణ గారు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు బాలాజీ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక అమోఘమైనటువంటి పరిపాలన క్రితం సంవత్సరం ప్రారంభమైంది. ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని తిరిగి గట్టెక్కించడానికి, ప్రజలందరికీ కూడా సంక్షేమం అందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఇవాళ ఎన్నో కార్యక్రమాలను ఎన్నికలకు ముందు చెప్పి వాటన్నిటినీ కూడా ఆర్థిక ఇబ్బందుల్ని ఉన్నప్పటికీ కూడా అధిగమిస్తూ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు ఉదాహరణ చూస్తే ఒక 15-20 రోజుల క్రితం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రోడ్డు బాగాలేదు, దీన్ని వేయాలనేటువంటి మాట చెప్తే 15 రోజుల్లోనే మళ్ళీ ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టి ఈ రోడ్డును వేయించడానికి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది.
చెప్పాలి.
ఇది ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకి ఒక మచ్చుతునకగా నేను చెప్తా ఉన్నాను. ఇలా మనం రోడ్లు వేయండి అని చెప్పి ఉద్యమాలు చేసి క్యాంపెయినింగ్ చేసినప్పటికీ కూడా తట్టెడు మట్టి కూడా వేయనటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వంలో చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లేకపోయినప్పటికీ కూడా ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గ్రామీణ రోడ్లన్నింటినీ కూడా చేయటం విషయంలో కూడా ఇన్ని లక్షల పెన్షన్లు ఇవ్వాలంటే ఎంతో ఆర్థిక భారం ఉంది. అయినప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోనే 3,000 పెన్షన్ని 4,000కు పెంచడం, మంచానికి అడ్డుపెట్టిపోయి ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 15,000 ఏకాకిలు ఇవ్వటం 3,000 నుంచి, దీపం పథకం కానివ్వండి, ఇవాళ ప్రారంభించినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఇది చూడండి. తల్లికి వందనం ఆ రోజున 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ తిరిగి చెప్పాడు, ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మేము అమ్మఒడి ఇస్తామనేటువంటి మాట. ఆ తర్వాత మీరే చూశారు, సరిగ్గా ఇవ్వనటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒక్క పిల్లలకే ఇస్తాం, తల్లి ఒక్కతే కాబట్టి తల్లికే ఇస్తాం అనేటువంటి మాట చెప్పాడు. ఇవాళ ప్రభుత్వం ఏ మాట అయితే ఎన్నికలకు ముందు చెప్పిందో అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇవాళ మనం మళ్ళీ ఈ రోజు నుంచి మనకు స్కూళ్ళు రీఓపెన్ అవుతున్నాయి, ఆ సందర్భంగా ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి అనేక ఆలోచనలు చేసి ఆర్థిక పెనుభారాన్ని తట్టుకుని సైతం తల్లికి వందనం కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా రైతుల విషయంలో కానివ్వండి, 6 గంటల నుంచి 24 గంటల లోపులోనే వారికి డబ్బు వారి ఖాతాల్లోకి వెళ్ళే కార్యక్రమం. అదేవిధంగా సరైనటువంటి రీతిలో మనకి అన్ని రకాల రేషన్ వస్తువులు దొరకడానికి వీలుగా గతంలో లోపభూయిష్టంగా ఉన్నటువంటి ఎండియు వ్యవస్థను తీసిపడేసి మళ్ళీ పూర్వపు పద్ధతిలో రేషన్ షాపులను ఏర్పాటు చేయడం కానీ, రేపొద్దున మళ్ళీ త్వరలోనే ప్రజలందరి ఆమోదంతో ఉచిత బస్సు నిర్మాణాన్ని కూడా తప్పనిసరిగా చేపట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలా చూసుకుంటే కొంత జాప్యం ఉన్నప్పటికీ కూడా ఆ జాప్యం కూడా కారణం ఆ ప్రభుత్వం మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసేసి చిల్లి గవ్వ కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో బాగా చాలా పారదర్శకమైనటువంటి సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించగలిగేటువంటి ముఖ్యమంత్రి కనుక, చాలా విజనరీ ముఖ్యమంత్రి కనుక ఆయన ఎక్కడి నుంచి డబ్బు తీసుకురావాలి, ఎక్కడి నుంచి సర్దాలనేటువంటిది జాగ్రత్తగా ఆలోచించుకుని ఆయనకి సపోర్టుగా ప్రజల మంచి కోసం పార్టీని పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉండగా వీరిద్దరికీ పైన నరేంద్ర మోడీ గారి సహకారం కూడా తీసుకుంటూ భారీ ప్రాజెక్టులు పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, వారిని సహకారం తీసుకుంటూ ఇలా చూస్తే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనందరికీ సాకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంత మాత్రం చేత సమస్యలన్నీ అయిపోయాయి కాదు. ఇవాళ ఈ నియోజకవర్గంలో రమారమి 31 కోట్ల రూపాయలు మనం రోడ్ల కోసం తీసుకొచ్చాం నేను మంత్రిని అయిన తర్వాత. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి 5.5 కోట్ల రూపాయలు నిన్ననే శాంక్షన్ చేయించాం. ఇలాగ మొత్తం చూసుకుంటే ఆర్అండ్బి రోడ్లకు సంబంధించి ఏ కార్యక్రమమైనా చాలా పెద్ద ఎత్తున చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ సమస్యలు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో నేను కానీ శేషారావు గారు కానీ ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళి మిగిలిన 4 సంవత్సరాల కాలం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, తద్వారా ప్రజలందరికీ మంచి చేయడానికి ఒక పెద్ద ప్రయత్నమే ప్రారంభించాం. ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతుందనేటువంటి నమ్మకం మాకుంది. దానికి మీరందరూ చేయాల్సింది ఏంటంటే మీ మంచి మనసుతోటి, మీ చల్లని చేతులతోటి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం చేస్తున్న కృషిని గుర్తించండి. కొంత జాప్యం ఉందనేటువంటి మాటతోటి వెంటనే మనం ప్రతిపక్షాలు చెప్పే మాటను నమ్మే పరిస్థితికి వెళ్ళకండి దయచేసి. వారు కావాలని రాజకీయం చేయడానికి మాట్లాడుతూ ఉంటారు. వారు చేయలేదు సరిగతగా ఇవాళ మనం చేస్తూ ఉంటే మనకి ఏదో రకంగా వంకలు చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ జనసేన కానీ, తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ కానీ 3 పార్టీలు చాలా బలంగా ఉన్నాయి మనకి. ఈ 3 పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకి మనం తిప్పికొట్టే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. తద్వారా మనం ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇవాళ సాయంత్రం శేషరావు మేమందరం కూడా అక్కడికి వెళ్తున్నాం విజయవాడ. అక్కడ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సంవత్సర కాలం పూర్తయినటువంటి సుపరిపాలనని కొనసాగించుకోవడానికి మనం ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నాము అనేటువంటి దిశానిర్దేశాన్ని చంద్రబాబు నాయుడు గారు చేయబోతా ఉన్నారు. దాన్ని చూసి విని దాన్ని అందిపుచ్చుకుని రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేయడానికి మేము కూడా సంయుక్తంగా చేస్తాం, సమాయత్తమయ్యామనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ రాబోయేదంతా మంచి కాలం, దయచేసి నమ్మండి, మంచి జరుగుతుంది, సుపరిపాలన అందిస్తాం. ఈ కూటమి కూడా 20 సంవత్సరాల పాటు ఇదే రకమైనటువంటి స్నేహంతో ముందుకెళ్తుంది. కూటమి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో రాబోయే 2 దశాబ్దాల పాటు కూడా పనిచేస్తుంది అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేస్తూ చక్కగా కేక్ కట్ చేయించి సంవత్సరం పూర్తయిన సందర్భంలో అభినందనలు తెలియజేసిన మీ అందరికీ కూడా మరొక మారు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ మీ సేవకుడిగా ఎల్లప్పుడూ ఉంటాననేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై కూటమి.